హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇక్కడ ఇది ఒక్కటే కాకుండా ఇంకా మనకు చాలా ఇల్లులు అయితే ఉన్నాయండి. అదేవిధంగా జీ ప్లస్ వన్ ఇల్లు కూడా మనకు ఒకటి ఉండడం జరిగింది. అదేవిధంగా మనకి వెస్ట్ ఫేసింగ్లో కూడా కొన్ని ఇల్లులు అయితే ఉన్నాయండి, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కూడాను. ఈ ఇంటిని అయితే మీకు క్లియర్గా చూపించేదానికి ట్రై చేస్తాను. ఎక్కడ కూడాను వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మనకి ర్యాంప్ చూసుకున్నట్టయితే మొత్తం కూడాను గ్రానైట్తోనే మనకు కార్ పార్కింగ్ ర్యాంప్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. పార్కింగ్ కూడా మనకి చాలా స్పేషియస్గా చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. ఓకేనా? ఇల్లు కూడా మనకి చాలా చక్కగా అయితే ఉంది. గేట్లు కానివ్వండి మొత్తం కూడాను చాలా చక్కగా అయితే ఉంది. ఇంటిని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఇక్కడ ఇంటి చుట్టూ కూడా మనిషి తిరిగే విధంగా మనకు ఓపెన్ స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక్కడ స్టెప్స్ కింద చాలామంది వాష్రూమ్ అయితే ఇస్తుంటారు. వీళ్ళు అలా కాకుండా వాష్రూమ్ అనేది చాలామంది ఇగ్నోర్ కూడా చేస్తున్నారు. అలా లేకుండా మనకి వాషింగ్ మెషిన్ పెట్టుకునే విధంగా ఒక ఫెసిలిటీస్తో మనకి స్టెప్స్ కింద కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ డోర్ విషయానికి వచ్చినట్టయితే మెయిన్ డోర్ మొత్తం కూడా మనకి టేక్ వుడ్తో అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇంటి లోపల మనం ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే మనకు మొత్తం కూడాను టైల్స్ అనేటివి యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇదంతా కూడా హాల్ అండి. ఇది ఇదంతా కూడా మనకు మెయిన్ హాల్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇదంతా కూడాను ఓకేనా. హాల్ అంతా కూడాను చాలా చక్కగా మంచి క్వాలిటీతో మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. సీలింగ్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, మనకి ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. హాల్లోను బెడ్రూమ్స్లో అన్నింటిలో కూడా మనకు ఫ్యాన్స్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. అది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఉండడం జరిగిందండి. సీలింగ్ అండ్ ఫాల్ సీలింగ్ కానివ్వండి, ఇంకా విండోస్ విషయానికి వస్తే మనకు మొత్తం కూడాను స్టీల్ అనేది యూజ్ చేయడం జరిగింది, జిందాల్ స్టీల్ అనేది. ఇక్కడ మనకు వాష్రూమ్ అనేది బయటకు కనిపించకుండా బయట మనకు కబోర్డ్లో కలిసిపోయి ఉంటుందండి. లోపల అనేది మనకు వాష్రూమ్ అనేది ఉంటుందన్నమాట ఇక్కడ. ఓకేనా. మీరు ఈ వీడియో కనుక తీసుకోవాలన్న ఆలోచన లేకపోతే విజిట్ చేయాలనుకున్నా సరే ఈ కోడ్ నెంబర్ మీకు పైన కనిపిస్తుంది చూడండి, M H A double zero nine అని చెప్పేసి. ఆ కోడ్ నెంబర్ మీరు చెప్పినట్టయితే మీకు ఈజీగా ఐడెంటిఫికేషన్ అయితే ఉంటుందండి నాకు. ఎందుకంటే ఎవరైనా సరే వీడియో విజిట్ చేసిన తర్వాత విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కోడ్ నెంబర్ అయితే కంపల్సరీగా చెప్పేదానికి ట్రై చేయండి. ఓకేనా. హాల్ కూడా మనకు చాలా స్పేషియస్గా మనకు హాల్ అంతా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి కొంచెం పార్టీషన్ కూడా మనకి ఇచ్చినారనమాట ఇక్కడ. ఓకేనా. పార్టీషన్ కూడా మనకి చాలా చక్కగా అయితే ఇవ్వడం జరిగింది. అదంతా కూడా మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ పూజ గది అయితే మనకు ఒక రేంజ్లో ఉంటుందండి. పూజ గది కానివ్వండి, కిచెన్ కానివ్వండి. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇది. ఓకేనా. టీవీ యూనిట్ అనేది ఇదంతా కూడాను. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అనేది ఇక్కడ రావడం జరుగుతుందండి. మనకి వాల్కి వాల్ పేపర్ కూడా మనకి ఇచ్చినారండి వీళ్ళు. మంచి డిజైన్తో మంచి క్లాసీ లుక్తో మనకు వాల్ పేపర్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్యాన్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, అదేవిధంగా మనకు మొత్తం కూడాను వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్లో అయితే మనకు చిమ్నీ కూడా ఫ్రీగా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా. ఇది వచ్చేసి మనకు పూజ గది అని చెప్పుకోవచ్చు.
మొత్తం చూడండి ఎలా ఇచ్చినారు. మొత్తం కూడాను చాలా హై క్వాలిటీతో మనకు చాలా క్వాలిటీగా అయితే మనకైతే పూజ గది కూడా మనకి ఇచ్చినారండి. ఇక్కడ డోర్స్ విషయానికి వచ్చిన పూజ గదికి మనకు గ్లాస్ డోర్స్ అనేటివి ఇచ్చినారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చినారు మనకు. ఓకేనా? కబోర్డ్స్ కానివ్వండి మొత్తం కూడాను చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. మొత్తం కూడా ర్యాక్స్ కావచ్చు, కబోర్డ్స్ కావచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి ఫేబర్ కంపెనీకి సంబంధించినటువంటి చిమ్నీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. ఇంకా ఇంట్లో ఇంకా చాలా స్పెషల్ ఉంటున్నాయండి. అవన్నీ కూడా మీకు నేను చూపించేదానికి ట్రై చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ట్రై చేయండి. ఓకేనా? వీడియో కనుక అందరికీ నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడా లైక్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అనేది చెప్తున్నారండి. ఓకేనా? ఇంటి యొక్క మెజర్మెంట్స్ అయితే మీకు చెప్తాను నేను. ట్వంటీ సిక్స్ అండ్ హాఫ్కి సిక్స్టీ అండి, ఇరవై ఆరున్నర వెడల్పు, అదేవిధంగా పొడవు చూసుకున్నట్టయితే అరవై అని చెప్పుకోవచ్చు. మొత్తం కూడాను ఇరవై రెండున్నర అంకణం స్థలంలో వీళ్ళైతే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఒక బెడ్ కూడా వీళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి, కబోర్డ్స్ విత్ బెడ్ కూడాను. ఓకేనా? మాస్టర్ బెడ్రూమ్లో మనకు అడిషనల్గా ఒక టీవీ పాయింట్ పెట్టుకునే విధంగా మనకు స్పేస్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడాను లాకర్స్ అండి. ఇవి మొత్తం కూడాను కబోర్డ్ సిస్టమ్ అనేది మనకు ఈ విధంగా కాటు పక్కన మన కబోర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కాటు బెడ్ మొత్తం కూడాను వీళ్ళే మనకి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు టీవీ అడిషనల్గా ఇంకొక టీవీ పాయింట్ కూడా మనకు వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా? దీనికి సంబంధించి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది చక్కగా అయితే ఇచ్చున్నారు. ఓకేనా? ఇల్లంతా కూడాను ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీగా మనకు ఇల్లు అయితే కన్స్ట్రక్ట్ అనేది జరిగిందండి. ఇంతకీ ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే మనకు ధనలక్ష్మీపురంలోని నెల్లూరులోని ధనలక్ష్మీపురంలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? మీ ఇంటికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే మీకు డిస్ప్లే మీద కూడా ఇస్తున్నాను. Nine three nine eight one nine six double nine five అనే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా అయితే మీరైతే కాల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఒకరోజు ముందుగా మీరు కాల్ చేసినట్టయితే మీకు టైమింగ్ అనేది చెప్తానండి. మీరు విజిట్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి వాష్రూమ్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకు స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఈ ధనలక్ష్మీపురంలో మొత్తం కూడాను చాలా బాగుంటాయండి. మెయిన్ ఇదొక ఎడ్యుకేషన్ హబ్గా అయితే చెప్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే ఇక్కడ లేని స్కూల్ అంటూ లేదు, మొత్తం కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా మనకు ఉన్నాయండి ఇక్కడ. ఓకేనా? ముత్తుకూరు మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగింది. కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అనేది చెప్తున్నారు. అయితే ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఓకేనా? నెగోషియబుల్ అయితే ఉంటుంది.